సబ్కు జయరామ్జీకి జై శ్రీరామ్. నమస్కారం అందరికీ. ఈరోజు మనం ప్రైమ్ క్లబ్ మీటింగ్ పెడుతున్నాం కంపెనీ తరఫున. ప్లే మా company Ramakrishna sir Branch manager, ఆయన ఏరియా సేల్స్ మ్యాన్ మురళి గారు,
Branch manager. నమస్కారం అండి.
ఆయన
గణేష్ న్యూలీ అపాయింటెడ్ ఇక్కడ మార్కెటింగ్ నిజామాబాద్కి నేను చూసుకుంటాడు మార్కెటింగ్.
మార్కెటింగ్ పర్సన్. మాట్లాడుతారు.
ప్రైమ్ క్లబ్ కంపెనీ తరఫున యాక్చువల్లీ ప్రైమ్ క్లబ్ అంటే ఒక బ్రాండ్, గర్జన్ బేస్లో మెటీరియల్ తయారు చేసి ప్రీమియం బ్రాండ్లో ఒక బ్రాండ్ ఇది. ఇది వైజాగ్లో 35-40 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది ఫ్యాక్టరీ. వాళ్ళు 30 ఏళ్ళు జనరల్లీ ఫ్యాక్టరీ అంటే ఏదో డీలర్ ఫ్యాక్టరీకి వెళ్ళడం, మెటీరియల్ కొనుక్కురావడం, ఈ బేస్లోనే జరిగేది. ఈ కంపెనీ వాళ్ళు ఒక 7-8 years back company branding చేద్దాము అని, సెంచరీ గ్రీన్ ప్లే ఇలాగే బ్రాండింగ్ చేద్దాము అని 7 years back వాళ్ళు డిసైడ్ చేసుకుని టీంను ఫామ్ చేసుకున్నారు. ఇక్కడ తెలంగాణ ఆంధ్రాకి నన్ను తీసుకున్నారు అక్కడ రీజనల్ మేనేజర్గా. ఆ తర్వాత మురళీ గారు నేను తీసుకున్న ఏఎస్ఎం కింద. ఆ రకంగా నాకు ఈ బ్రాండ్ని ఈ ఊళ్ళో ఈయన last year 1.5 year back start చేశారు. గ్రాడ్యువల్లీ గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అయింది. ఇది మీరు కార్పెంటర్స్ అంటే పేరు కార్పెంటర్లు కానీ ప్లైవుడ్కి మీరంతా డాక్టర్లు.
ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే చేయబట్టుకు రోగం చెప్తాడు, మీరు ప్లైవుడ్ పట్టుకు దీనికి ఏంటి అని చెప్తారు. నేను మీరు అందులో పిహెచ్డి చేశారు, డాక్టరేట్. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా లోపాలు ఉంటే చెప్తే సరిదిద్దుకుంటాం, అడ్వాంటేజ్ ఉంటే సంతోషిస్తాం, ఇంకా ప్రమోట్ చేస్తూ ఉంటాం. ఈ మధ్య ఇక్కడ ప్రమోట్ చేయడం కోసం గణేష్ అని చెప్పి నిజామాబాద్లో తీసుకున్నాం. ఈ మధ్య జస్ట్ ఒక 10 రోజులు అయింది.
ఒక్కొక్క రూమ్కి ఒకటి ఇచ్చేసి
ఈయన ఇంకా కొత్త ప్లైవుడ్ గురించి తెలియదు.
ఒక్కొక్క రూమ్కి ఒకటి ఇస్తే వాళ్ళందరూ చూస్తారు.
ఒకసారి ఫ్యాక్టరీ నెక్స్ట్ మంత్ తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించి how to product ఎలా తయారవుతుంది అన్నది చెప్పి దాన్ని బట్టి కొంచెం ఇస్తే కొంచెం పికప్ అవుతాడు మార్కెట్. ఇందులో మీలో ప్రైమ్ క్లబ్ వాడిన వాళ్ళు ఉన్నారా సార్?
ప్రైమ్ క్లబ్ వాడిన చేతులు
ప్రైమ్ క్లబ్ వాడిన వాళ్ళు ఉంటే కొంచెం చేతులు ఎత్తండి.
సార్ ఒకసారి మీరు మీ ఒపీనియన్ చెప్తారా బ్రాండ్ గురించి?
ఒకసారి ఇక్కడ రండి సార్ ప్లీజ్.
చిన్నగా
अपना यूज़ करें, 2-3 साइड यूज़ करें अब तक बिल्कुल 100% परफेक्ट प्रोडक्ट यूज़ करके देखिए, सब लोग यूज़ करके देखिए।
Thank you sir. శుభ్రం
Thank you.
మీ పేరు?
भोजन कर सर।
సార్. ఇప్పుడు ఈ ప్రొడక్ట్ టెక్నాలజీతో పాటు 303 వచ్చింది, తర్వాత 710 వచ్చింది, 710 అప్గ్రేడ్ మెరైన్ గ్రేడ్ అన్నారు. రీసెంట్లీ దీనికి ఏం చేశారంటే ఫైర్ రిటార్డెంట్ ప్లైవుడ్ తయారు చేశారు. అది మన సంతోష్ గారు మీకు పెట్టే ఉంటారు వాట్సాప్లో.
వీడియో.
అది ఏంటంటే ఫైర్ టెస్టింగ్ మోడల్ మీకు పెట్టిన వీడియో. ఆ కెమికల్స్ దీంట్లో కలిపి ప్రొడక్ట్ తయారు చేసినందువల్ల ఏదైనా ఎప్పుడు జరగకూడదు ఏమైనా జరిగితే మనం ప్రివెంటివ్ తీసుకునే లోపు మన మెటీరియల్ పాడు కాదు. అది ఫైర్ రిటార్డెంట్ ప్లైవుడ్ సార్. ఆ టెక్నాలజీ కూడా వెరీ రీసెంట్గా 6 నెలల నుంచి యాడ్ చేశారు. ఇప్పుడు మనకు వచ్చి ప్రతి ప్రోడక్ట్ ఇక్కడ ఫైర్ రిటార్డెంట్ మెటీరియల్ ప్రోడక్టే మనకు నిజామాబాద్ వస్తుంది. కాబట్టి మీరు చాలా ధైర్యంగా వాడి యూజ్ చేయొచ్చు మెటీరియల్.
ఇంకా వేరే గ్రేడ్ లేదు, వేరే గ్రేడ్ ఏం లేదు.
ఫైర్ రిటార్డెంట్ చేశారు. ఇప్పుడు ఇది మన ప్లైవుడ్ ఏదైతే ఉందో marine grade BWP plus fire retardant రెండూ అప్లై అవుతుంది.
ఇంకా వేరే గ్రేడ్స్ అనేది మ్యానుఫ్యాక్చర్
వేరే రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్ తయారు చేయదు కంపెనీ, ఒకటే ప్రొడక్ట్ మన కంపెనీ తయారు
ఓన్లీ ఒకటే గ్రేడ్ తయారు చేస్తారు.
नहीं होता, कीड़े भी नहीं लगता, सबसे बेस्ट क्वालिटी है।
కంపెనీ నుంచి మీకు బిల్ వస్తుంటుంది కదా, ఆ బిల్స్ మాకు పంపించేస్తారు. వాట్సాప్లో పంపించగానే మేము కంపెనీకి పంపిస్తే వాళ్ళు ఒక 3-4 డేస్ 1 వీక్లో మీకు కొరియర్లో వచ్చేస్తారు. అంటే నేను తెచ్చిస్తాను, లేకపోతే కొరియర్లో పంపిస్తాను.
ఏమవుతుంది?
మినిమం ఎన్ని షీట్లు తీసుకుంటే ఫ్రీ ఇస్తారు సార్?
ఏది ఎన్నో 10 షీట్లు తీసుకో, నువ్వు కిచెన్కి 10 షీట్లు ఇస్తమాలు చేస్తావు, 5 షీట్లు తీసుకున్నావు ఇస్తమాలు చేస్తావు.
5 షీట్లు తీసుకునే ఇస్తారు.
ఇప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ ఉంటుంది మీకు ఇక్కడ చిన్న పని దొరికింది,
ఈ వారంటీ సర్టిఫికేట్ అన్నది మీరు తీసుకునే క్వాంటిటీ మీద ఉంటుంది కానీ ప్రైస్ మీద ఉండదు.
మీకు చిన్న పని దొరకచ్చు.
ఎన్ని షీట్లు తీసుకున్నారో ఆ షీట్కి ఎగ్నెస్ట్ ఆ బిల్లు నెంబర్ మీద మీకు వారంటీ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది.
వారంటీ.
వారంటీ అంటే ఎట్లా రీప్లేసా లేకపోతే
Life time warranty.
4 times money promise.
ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్గా ఎందుకు చెప్తానంటే నా లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక 4 years back మేము వరంగల్లో ఇచ్చాం. అది మెటీరియల్ హైదరాబాద్ నుంచి సప్లై అయ్యింది 5 years back. ఒక రెసిడెన్స్లో వాళ్ళ వంటింట్లో కిచెన్లో లోపల పైన చెదపట్టినట్టు వచ్చింది. వాళ్ళు 2 సార్లు కంప్లైంట్ చేశారు. నేను ఈయన అటెండ్ అయ్యాం. చెద చూసాం, మాకు చెద కనిపించింది. చెద పట్టదు ఎలా కనిపిస్తుంది అని నాకు ఎందుకో డౌట్ వచ్చి ఒక తడి బట్ట తీసుకుని తుడిచేయమంటే ఈయన పైకి ఎక్కి ఎలా తుడిచాడు. తుడవగానే మన ప్లైవుడ్ లేయర్లు మనకు కనిపించేవి.
Veneer only veneer తినేసింది,
అంటే దానిపైన ఉన్న బీడింగ్ ఏదైతే ఉందో సైడ్ని, ఆ బీడింగ్ పట్టింది, బీడింగ్ పక్కన వినియర్ పట్టింది. మనం తుడిచేటప్పటికి అది పోయింది, మన లైన్ మనకు కనిపించేది. అంటే మన ప్లైవుడ్ స్ట్రాంగ్.
అంటే తినేయలేదు అది.
అంటే మనకి మన అనుభవపూర్వకంగా మనకి తెలిసిన విషయం అది.
1 వీక్ కంప్లీట్ నడుస్తుంది. మేము వెళ్ళాం 1 వీక్లో వరంగల్.
మీద బిల్డింగ్ పట్టింది కానీ దీనికి.
మాకు బట్టలు మన ప్లైకి అసలు బట్టలు
అదే దుకాణం.
అలా కాదు సార్, అది బీడింగ్ అన్నది సీజన్ కాదు కదా. అది ఎంతకాలం అంటే కొంతకాలం ఏదైనా సరే ఒక 1 year అలా పెట్టేసామంటే అది పాడవచ్చు. మనం వెంటనే రిప్లేస్ చేసుకుంటే మనకి టెన్షన్ ఉండదు.
ఇవే మన ప్రైమ్ క్లబ్.
ఇంకో మొన్ననే సార్ దగ్గర బండి వచ్చింది, స్టాక్ ఇక్కడ అన్లోడ్ చేశారు డైరెక్ట్గా.
వెయిట్ కూడా ఒక షీట్ 90 డెన్సిటీ కూడా అంత స్ట్రాంగ్ ఉంటుంది.
ये प्राइम क्लब जो प्लेस है ना, इसमें ग्रेड एक ही है, प्रीमियम ग्रेड है और दूसरा नहीं है ग्रेड। अभी दूसरा कंपनी में देखे तो 4-5 ग्रेड रहता, कोई भी नुकसान हो सकता है, कस्टमर कारपेंटर भी कुछ भी हो सकता। इसमें एक ही ग्रेड है, प्रीमियम ग्रेड है, एक ही ग्रेड है। इसके अलावा 100 रुपये वाला, 150 रुपये वाला, 100 80 रुपये वाला, 70 रुपये वाला नहीं मिलता, एक ही ग्रेड है। अगर पकड़ो तो अपन काम करें तो कोई टेंशन नहीं, कस्टमर की टेंशन नहीं, कारपेंटर भी टेंशन नहीं।
फैक्ट्री में भी एक ही ग्रेड बनता, उसमें मिक्स होने का कोई चांस नहीं।
हाँ, चांस नहीं।
మళ్ళీ మీకు ఇక్కడ హైదరాబాద్ నుంచి రావటము అవన్నీ ఉండవు, ఓన్లీ వైజాగ్ నుంచి
कोई 80 रुपीज ग्रेड का रॉ मटेरियल उसमें मिक्स हो गया बाई मिस्टेक बोल
मुरली
వస్తుంది.
के बोलने के चांस ही नहीं है।
मुरली मतलब बिडिंग सागवान बिडिंग जो है ना, उसको केमिकलिंग नहीं करता, सीजन नहीं होता। उसके लिए बिडिंग में आया था इससे पहले एक जगह करीमनगर में, किधर सर, Warangal में।
Warangal
अपना कंपनी 1:4 दे रहे, अगर चाहिए तो अभी 100 सीट लिए तो 400 सीट बदले में देते, कुछ कीड़ा खाए तो, नहीं है तो 400 सीट का पैसा देते। अब 100 सीट लिया ना, 100 सीट बदले में 400 सीट देते, 4 time replacement.
4 times replacement warranty,
आप लोग कैसा दे सकते हैं ऐसा सब लोग बोल रहे हैं आजकल बोल के बोल सकते हैं आप लोग। कंपनी है पूरा गारंटी के साथ है, कंपनी देते। कैसा बोलो कंपनी भी कैसा हिम्मत बोलो तो ये वाटर प्रूफ करने के टाइम में 3 नमूना कर रहे हैं स्टार्टिंग में। इसको जो लकड़ी पकाता ना उस टाइम में केमिकलिंग कर रहे हैं, फिर सीजनिंग केमिकल कर रहे हैं, फिर बाद में इसको चिपकाने के टाइम कर रहे हैं, फिर प्रेसिंग करने के टाइम 3 नमूना कर रहे हैं।
सीजनिंग का साथ में केमिकल ट्रीटमेंट,
उसके लिए company 3 time poisoning करने से उसके बाद से कंपनी भरोसे से दे रहे हैं।
3 type poisoning.
4 टाइम एक सीट लिए तो 4 सीट देते।
एक बार यूज़ करके देख लो, देख ले के बाद बोल सकते हैं। अब 2 शीट भी ले सकते हैं, 4 शीट भी ले सकते हैं, उसको हाँ डाटी भी करेक्ट ले सकते हैं।
100 शीट भी ले सकते हैं, गाड़ी भी डायरेक्ट ले सकते हैं। आप गाड़ी
हम नहीं देते रेट कंपनी के मैं जो शीट भेजा किसका कस्टमर नाम पे, कारपेंटर नाम पे भेजा, जो घर का मालिक के नाम से बिल बनाते, वो बिल से कंपनी से अपन बिल आता। कंपनी फलाना शकील भाई तो रामू है सादिया है इसको भेजा बोल के बोले तो वो कंपनी क्या करता, मैं बिल बना के इन्वेस्ट भेजा है तो वो कंपनी से bill date
bill number, bill date, bill ले इधर का वो पूरा आ जाएगा उसमें डिटेल्स।
आजकल 60 रुपये 70 रुपये भी लोग गारंटी बोल रहे हैं आजकल मार्केट में, आप लोग सुन रहा होगा, देख रहा होगा, ऐसे कागज में दिख के दे दे रहे। ऐसा नहीं, कंपनी के साथ आप लड़ सकते हैं, कुछ भी कर सकते हैं। कंपनी से मैं 100 सीट भेजा तो सब फलाना आदमी को भेजा, मैं डिटेल में इन्वेस्ट भेजाता हूँ, बिल नंबर का साथ भेजाए तो फिर कंपनी हमारे को कोरियर में सर्टिफिकेट भी जाता, वो सर्टिफिकेट आप रख सकते हैं। 10 साल 5 साल नहीं, 100 साल, अब कितना भी लाइफ टाइम वारंटी है, ब्रोर का, टर्मेर का, पानी का, जो भी है गारंटी है। अब 2 शीट क्या लेना, किचन में कोई दूसरा यूज करे समझो, किचन के लिए होना, 2 शीट की भी गारंटी देते हैं। फिर और एक बात क्या है, अब एक घर में कपबोर्ड पूरा कर रहे तो यही इसका साथ ही करना, दूसरा से मिक्स नहीं करना। फिर उसको कीड़ा पकड़े तो हमारा प्लाईवुड पकड़ा बोल के बोलता हूँ। अभी आप किसमें लगाए, कौन सा डोर में लगाए, किधर लगाए, कौन सा जगह लगाए, अपन मालूम नहीं। अभी 10 सीट लग रहे तो 5 सीट वो 5 सीट मिला है ना, तो दूसरा जगह कीड़ा आए तो हमारा सीट गायब बोलो बोलता हूँ। ऐसा नहीं, अपना टेंशन नहीं होना बोलता, एक ही क्वालिटी एक ही हमारा यूज करना।
एक ही मेक बनाना
तो एक बार कोशिश करो, चेक करना है तो चेक कर लो, आप लोग माल भी चेक कर सकते हैं, देख लो, हमारा भी साथ दो, आपका साथ भी हम देते, ठीक है।
మెటీరియల్
चिपका है तो अच्छा पकड़ लेता। एक बार आपको शैम्पल दिए सो ये शैम्पल में चेक कर सकते हैं आप लोग। अगर नहीं है तो भरोसा नहीं है तो एक पानी में डाल के आपको भरोसा होने के बाद 15 दिन के बाद आके भी ले सकते हैं माल, ठीक है। मीटर भाई लोग आप सवाल पूछ सकते हैं, कुछ डाउट है इसमें तो पूछ सकते हैं आप लोग। इसको भी डाउट है क्या?
ఏదైనా డౌట్, ఎందుకంటే మీరు వాడారు కదా ప్రొడక్ట్, ఏదైనా సరే డౌట్ ఉంటుంది. అంటే సంతోష్ గారు వాళ్ళు వచ్చే డౌట్, కంపెనీ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు క్లియర్గా క్లియర్ చేయాలి.
మేము క్లియర్గా డౌట్ క్లియర్ చేస్తాం.
कंपनी वाला भी आपके साथ में कुछ भी डाउट है तो पूछ सकते हैं।
ప్రైస్ उसको पूछो
ప్రైసింగ్ అనేది సంతోష్ గారిని అడగండి.
సంతోష్ గారు.
అండ్ ఇంకోటి వీళ్ళన్నీ చెప్పారు, ఒక పాయింట్ మిస్ అయింది, అది నేను అప్డేట్ ఇస్తున్నాను. అంటే జనరల్లీ మనం బ్రాండెడ్ మీకు యాప్ ద్వారా మీరు క్రాస్ చెక్ చేసుకుంటే ఇది ఒరిజినల్ మెటీరియల్ కాలేదు, కంపెనీ వాళ్ళు మీకు యాప్ ఇస్తారు, యాప్ ద్వారా మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
चलो भाई,
ఓకే, ఇప్పుడు ప్లైవుడ్ వచ్చింది కదా, దాంట్లో బ్లాక్ బోర్డ్ వచ్చిందా?
అవును,
టూ సైడ్ లైన్ పెట్టాలి కదా,
అయితే ఛాలెంజ్
ఒక్కసారే పెట్టరు కదా బాక్సులు చేసేటప్పుడు ఒకసారి కాదు కదండి.
అట్లా వేయరు, రెండు సైడ్లు ఒకటిసారి వేయరు.
అంటే మీరు చెప్పండి, మీరు క్వశ్చన్ కంప్లీట్ చేయండి, ఆన్సర్ చేస్తాను.
కొంతమంది ఇప్పుడు మా వర్కర్లు ఏం చేస్తారు, ఫస్ట్ ఒకసారి అండ పెట్టేసి పెట్టేస్తారు బాక్స్ పర్పస్.
నేను పెట్టింది
కిచెన్లో కానీ పైన ఏదైనా బాక్స్ చేసేది ఉంటే అండ పెడతారు కదా, అది కట్ చేసిన తర్వాత కొద్దిగా స్టేట్ అయితే లేదు, బెండ్ అట్లనే ఉంటుంది.
స్ట్రేట్ అవుతుంది, మళ్ళీ ఇంకోసారి అతికేస్తాం కదా.
అది అట్లా ఉంటుందా?
ఏడ పెడతాం, బయట సైడ్ పెట్టాం కదా, గోడలకు పోతుంది కదా పైన, అది పెట్టాం కదా.
బాక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్ సైడ్
ఫిట్ చేసిన తర్వాత కొద్దిగా బెండ్ కనిపిస్తుంది. అదే అట్లా ఇట్లా
అది ఏ కంపెనీలోనే ఉంటుంది సార్, ఎందుకంటే న్యాచురల్ ఐటమ్ కదా ఇది. एक साइड खींचेगा, दूसरा साइड क्या होता,
एक साइड खींचेगा, दूसरा
ये प्रेशर को बेयर करने के लिए थोड़ा बेंड आएगा।
वही पूछ रहा हूँ मैं, उसके हाथ से पूछ रहा
అది actually irrespective of any brand మీరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ టెక్నికల్ అనేది ఛాలెంజ్ ఉంది. అంటే ఒక ప్లైవుడ్కి బోత్ సైడ్స్ పెడితే దానికి ఏమవుతుందంటే బోత్ సైడ్స్ ఈక్వల్ ఉంటుంది.
ప్రాబ్లం ఉండదు.
ఒక సైడ్ పెట్టే వరకు ఫోర్స్ వల్ల నీకు బెండ్ అవుతుంది.
ప్రాబ్లం రాదు.
సో అది ఇప్పుడు ఈ బ్రాండ్ కానీ ఏ బ్రాండ్ అయినా సరే ఆ ఛాలెంజ్ ఉంటుంది.
అవును
సో దానికి మా పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఏంటంటే బోత్ సైడ్స్ పెట్టినా మన డబ్బు వేస్ట్ అవుతుంది.
చేస్తాడా?
సో ఆ టైంలో కొంచెం దానికి ఏదైనా ఇంకా టెక్నికల్గా ఇంకెవరైనా ఆన్సర్ చేయాలి, ఎందుకంటే మీ కార్పెంటర్సే జనరల్లీ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటారు కదా.
రెండో సైడ్ లైన్ వేస్తారు, రెండో సైడ్ లైన్ వేస్తారు,
నాకేమైందంటే టూ సైడ్స్లో ప్రాబ్లం వచ్చింది.
ఇప్పుడు అందరూ ఒక్క విషయం, బయట 1 mm యూజ్ చేస్తారు, చెప్పేది 1 mm యూజ్ చేస్తారు దాదాపు.
అదే విషయం పాయింట్ డోర్స్కి కానీ దానికి
దానికి ఏమైతుంది, రెండవ పెట్టేసి బరువు పెడతారు. ఆ బరువు కూడా మీరు కరెక్ట్ టైంకి ఇస్తమాలు చేయలేదు, 6-7 అవర్స్లో తీసేసి పెట్టినాకో అక్కడ కూడా నీకు ఛాన్స్ ఉంది. ఈ ప్రాబ్లము నేను ఫేస్ చేసిన కాబట్టి నేను చెప్తున్నాను.
ఇప్పుడు బరువు అదే
ఇంకొకటి కంపెనీ కూడా ఏం రెస్పాన్స్ ఇస్తుంది అంటే, మీరు బయట 1 mm యూజ్ చేస్తే లోపల కూడా 1 mm యూజ్ చేసుకోవాలని అంటారు, అప్పుడు నీకు బెండ్ రాదని అని అంటారు.
అది కుదరని పని సార్.
ఇది కూడా ఓ విషయం, ఇది కూడా చెప్పేది
అయితే సార్ బ్లాక్ బోర్డ్ కానీ ప్లైవుడ్ కానీ బెండ్ అవుతుంది.
ఏదైనా సరే
దాన్ని మీరు కార్పెంటర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎవరైనా సొల్యూషన్ ఉంటే సార్ గారికి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
ఏ ఉంది నా దగ్గర ఉన్నారు వర్కర్లు, సైడ్ అవుతుంది.
ఓన్లీ బరువు పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్.
కాకపోతే దానికి అట్లా కాకుండా మన దగ్గర
0.8 పెట్టినా కూడా టైంలో ఇన్ టైంలో పెడితే వెయిట్ పెడితే అది ఎక్స్పోజ్ కానియదు, బరువు ఉన్నది కాబట్టి ఎక్స్పోజ్ కానియదు.
బరువు పెట్టాలి,
నువ్వు అతికెట్ పారేసి 4 గంటలు తీసి డోర్ ఎక్కిస్తావు అనుకో బెండ్ అవుతుంది.
బెండ్ అవుతుంది,
అట్లా మన చేతిలో
ఆడ బరువులు ఆడ పెడుతున్నారు, బరువు పెట్టిపోయింది.
పెట్టాలి.
ఆ బరువు కోసమే
అది
బెండ్ కనిపిస్తుంది.
బాగా
అబ్జర్వ్ చేశారు లేదా? సమ్మర్లో మీకు బెండ్ కనిపించినట్టు వింటర్లో రైనింగ్లో కనిపించదు.
టైం
కనపడదు.
అంటే న్యాచురల్ ఐటమ్ ఇది. ఆర్టిఫిషియల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, న్యాచురల్ కాబట్టి ప్రకృతి సిద్ధంగా ఇది ఈక్వల్ అవుతుంది.
అండ్ ఇంకోటి మీ దాంట్లో ఈ వాడిన వాళ్ళు ఏదైనా వాళ్ళ ఎక్స్పీరియన్స్ పాజిటివ్ ఎక్స్పీరియన్స్ మిగతా వాళ్ళకి కొనేలాగా ఏదైనా మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడచ్చు. లైక్ ఫ్యూ మినిట్స్, लाइक कोई भी आप हिंदी में नहीं तो तेलुगु में कोई इसके बारे में कोई बात करना है तो आगे 2 मिनट बात कर सकते हैं।
25 mm तक है प्लाईवुड भी 25 mm आता, 16 mm भी प्लाईवुड आता, 4 mm, 6 mm, 9 mm, 12 mm, 16 mm, 19 mm, 19।
19
अगर प्लाईवुड 25 mm,
if requirement 25 mm भी बना के देगा
हाँ प्लाईवुड में भी 25 mm होना बोल के देते हैं। और प्लस डोर भी आता है इसमें ऑर्डर पे।
English order.
ऑर्डर टाइम लगता।
ఎగెనిస్ట్ ఆర్డర్ क्या रिक्वायरमेंट दिए तो वो बना के देगा।
అని ఇంకోటి చెప్పండి సార్, 25 mm అనేది ప్లైవుడ్ దేనికి వాడతారు అది వాళ్ళకు కూడా చెప్పాలి కదా మనం.
ఏది
ఇప్పుడు బ్లాక్ బోర్డ్ జనరల్లీ మనం వాడతాము, డోర్స్కి వాడతాము. ఈ 25 mm
సార్ వాడు డాక్టర్లు ఏ మెడిసిన్ దేనికి వాడాలో వాళ్ళకి తెలీదా?
ఇప్పుడు కొంతమంది డాక్టర్లు, కొంతమంది ఇప్పుడే డిసైడ్ అవుతున్నారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది దేనికి వాడాలనే దాన్ని బట్టి ఆ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అడుగుతారు.
వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం బట్టే బ్లాక్ బోర్డు తయారైంది.
अगर वो मेटल कंटेंट पकड़ा प्राइम क्लब की गारंटी के साथ होना, अगर 19 mm महंगा पड़ रहा है 16 mm भी यूज़ कर सकते हैं अपन। किधर 19 mm किधर कौन सा जगह लगाना जरूरी है उधर लगा के, बाकी सेल्फ में किधर भी अगर जिधर कम होना अपन बजट कम होना मगर गारंटी के साथ काम होना बोले तो 16 mm भी यूज़ करके काम कर सकते हैं।
MDF fit చేసినాం సార్.
చూడు స్పందన.
అవి మిక్స్ చేసి మన దగ్గర
प्लाईवुड शॉप हमारा भाई होता हैदराबाद में, इसका शॉप है। हैदराबाद में कोई साइड कर रहे हैं तो होना है तो उसका भी माल ले सकते हो उधर। हैदराबाद से आए कंपनी वाला सब हमारा भाई है।
మేనత్త వాళ్ళ బాబు. సో సంతోష్ గారు ఇప్పుడు ఇక్కడ ఎట్లాగా ప్లైవుడ్ షాప్ ఉందో హైదరాబాద్లో నాకు కొంపల్లి సుచిత్ర ఉంది కదా, సుచిత్ర చింతల దగ్గర నాది ప్లైవుడ్ షాప్ ఉంది, ప్లైవుడ్ ఉంది, ప్లైవుడ్ గోడౌన్ ఉంది, హార్డ్వేర్ ఉంది. అండ్ మనం బేసికల్గా కార్పెంటర్స్. సో డోర్ ఫ్రేమ్స్ హిందీలో, తెలుగు హిందీ రెండు చెప్తాను.
వెనకాల.
तो एक्चुअली मैं हैदराबाद से आया हूँ, मैं प्लाईवुड शॉप ओनर हूँ मैं, और हार्डवेयर शॉप भी है मेरे पास। सो बेसिकली बड़ा ही काम भी करते हैं हम। कोई भी आपका कोई हैदराबाद में काम चल रहा है तो आपका कुछ प्लाईवुड के लिए, हार्डवेयर के लिए मेरे पास ले सकते हैं। मेरे डिटेल्स पूरा आपको मेरा कैलेंडर्स और कैटलॉग दे देता हूँ आपको, कोई है तो मुझे रीच कर सकते हैं। आपको काम चाहिए तो भी मैं काम दिला दूँ मैं, क्योंकि मैं महीने में एक 3-4 प्रोजेक्ट मेरे हैदराबाद में होते रहता, तो आपको प्लाईवुड चाहिए तो भी मुझे रीच हो सकते हैं और काम के लिए भी रीच हो सकते हैं। मेरा वेबसाइट है, मेरा डिटेल्स है तो आप सबको दे देता हूँ। कुछ है तो आप मुझे मदद कर सकते हैं, आपको भी मैं मदद कर देता हूँ। సో ఈ విధంగా మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద, ఎందుకంటే మా బావగారిదే కదా ఇక్కడ ఇతను ఎట్లాగా సపోర్ట్ చేస్తున్నారు, నేను అతను కూడా నాకు అక్కడ సపోర్ట్ చేస్తాడు అనమాట. మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఎందుకంటే మీ ప్రాజెక్ట్స్ వస్తుంటాయి, కొంతమంది మీ కస్టమర్స్ ఉంటారు ఇక్కడ హైదరాబాద్లో, వాళ్ళు మీ వర్క్ నచ్చుతుంది చేయమంటారు. కాకపోతే అక్కడ ఏమవుతుందంటే మళ్ళీ మనం అక్కడ లోకల్ వెళ్ళినప్పుడు మనకు అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఫెసిలిటీ అక్కడ ఉండవు. సంతోష్ గారు లాంటి వాళ్ళు మీకు పరిచయం ఉంటారు, కానీ హైదరాబాద్లో ఉండరు. ఉన్నప్పుడు ఆ మూమెంట్లో నేను మీకు పనికి వస్తాను. లేదు మీకు ఏమైనా వర్క్స్ ఉన్నా కానీ మ్యాన్ పవర్ అరేంజ్ ఏమైనా చేయిస్తారు. నా దగ్గర 5-6 బ్యాచ్ ఉన్నాయి అనమాట, 15 మంది 12 దాకా ఉన్నారు. సో ప్లైవుడ్ సప్లై చేస్తాను, హార్డ్వేర్ సప్లై చేస్తాను అండ్ మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా చేస్తాను. సో దయచేసి నేను నా క్యాలెండర్స్, నా క్యాటలాగ్స్ మీకు ఇస్తాను, మీరు నాకు హెల్ప్ చేయొచ్చు. మీరు అది విన్ విన్ సిచ్యువేషన్, మీరు నాకు ఉపయోగపడతారు, మీకు ఉపయోగపడతారు. Thank you అండి.